తక్కువకే వచ్చేస్తుందిగా అని చెప్పి అమెజాన్‌లో ఇప్పుడే ఆర్డర్ పెట్టాలని చూస్తున్నారా? ఆగండి, ఆగండి. నేను చెప్పింది విన్న తర్వాతే ఇక మీదటి నుంచి అమెజాన్‌లో మీరు ఏవైనా సరే ఆర్డర్‌లో పెట్టండి. సరేనా? మీరు చూసిన square talks, నేను పవన్ కృష్ణ. అండ్ ప్రతిరోజులాగే ఇవాళ కూడా మీకోసం ఒక ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్‌ని మీ ముందుకు తీసుకొని వచ్చాను. నిజం చెప్పాలంటే చాలా మందికి అవసరం. టకటక చెప్పేస్తాను లేట్ చేయకుండా. కాబట్టి చివరిదాకా వీడియోని చూడండి, చాలా విషయాలు తెలుసుకుంటారు. రీసెంట్‌గా మన ఇండియాలో ఒక పెద్ద స్కామ్ పట్టుబడిందనమాట. ఇదేంటంటే యూఎస్‌లో, యూకేలో, ఆస్ట్రేలియాలో, దుబాయ్‌లో ఇక్కడ అన్ని చోట్ల కొన్ని ఇప్పుడు మన ఇండియాలో ఎక్కువ బాగా పిల్లలకి ఇష్టమైన బిస్కెట్స్ ఉంటాయి కదా! ఓరియో బిస్కెట్స్ అనో, లేకపోతే మ్యారీ బిస్కెట్స్ అనో, క్రీమ్ బిస్కెట్స్ అని అవని ఇవని ఉంటాయి. డైజెస్టివ్ బిస్కెట్స్ అని పెద్దవాళ్ళకి కూడా యూజ్ అయ్యేది. అండ్ అంతేకాకుండా పెద్దవాళ్ళకి అందరికీ యూజ్ అయ్యే కాస్మెటిక్స్ కానివ్వండి, అండ్ వే ప్రోటీన్ డబ్బాలు కానివ్వండి, ఇంకా తినే ఫుడ్ ఐటమ్స్ అన్నీ, వీటన్నిటిని ఎక్స్పైరీ డేట్ అయిపోయినాయి. ఇప్పుడు యూఎస్‌లో, యూకేలో, అమెరికాలో, దుబాయ్‌లో ఏవైతే ఎక్స్పైరీ డేట్ అయిపోయి ఉంటాయో వాటిని కంటైనర్లలో స్క్రాప్ కింద కొని ఇండియాకి తీసుకొస్తున్నారు. ఎగ్జాక్ట్లీ. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కంటైనర్ నిండా ఎక్స్పైరీ డేట్ ఉన్నవి మీరు ఒకవేళ కొనాలనుకుంటే దాని ఎగ్జాంపుల్ ఒక చెప్తున్నాను, దాని కాస్ట్ ఒక పది లక్షలు ఉందనుకోండి. అదే ఎక్స్పైరీ డేట్ అయిపోయిన తర్వాత దాన్ని తిప్పి కొడితే పదివేలకి ఒక ఒక కంటైనర్ వాళ్ళ చేతికి వస్తుంది. వాళ్ళు ఇవి తీసుకొచ్చి ఏం చేస్తున్నారు తెలుసా? ఆ కంటైనర్లు మొత్తం షిప్పులలో ఇండియాలో తీసుకొచ్చి ఇక్కడ కొంతమంది డంప్ చేసి అవి తీసుకొచ్చిన వాటి మీద ఏవైతే ఎక్స్పైరీ డేట్లు ఉంటాయి కదా, ముద్రించి ఉంటాయి కదా, వాటిని థిన్నర్స్తోని లేకపోతే నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంటుంది చూసారా, దాంతోని రిమూవ్ చేస్తున్నారు మొత్తం. జాగ్రత్తగా వాటిని తీసేసి కొత్త స్టాంపు వేస్తున్నారు, కొత్త డేట్ వాటి మీద ముద్రిస్తున్నారు. అండ్ అంతేకాకుండా దాని ఎక్స్పైరీ డేట్ని ఇంకొన్ని రోజులు ఎక్కువ పెంచేస్తున్నారు. ఇవే కాకుండా కొన్ని ఇంకొన్ని వాటి మీద ఏం చేస్తారంటే ఇంపోర్టెడ్ గూడ్స్ అని చెప్పి దాని మీద స్టిక్కర్లు అతికిస్తారు. ఈ స్టిక్కర్ల కింద ఏముంటుంది తెలుసా? యాక్చువల్ ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, స్టిక్కర్ల పైన కొత్త డేట్ ఉంటుంది. మీరు ఒకవేళ ఆ స్టిక్కర్ని చింపాలనుకున్నా కూడా అది ఎంత గట్టి స్టిక్కర్లు ఉంటాయంటే దాని కింద ఉన్న కవర్ కూడా చిరిగిపోతుంది, కానీ అది మాత్రం ఆ కింద ఉన్న డేట్ మాత్రం కనబడదు. చాలామంది ఇలానే మోసపోతూ ఉన్నారు. సరే, అయినా అమెజాన్లోనే ఎందుకు కొనుక్కోవాలి, వీళ్ళు బయటనే కొనుక్కోవచ్చు కదా, అమెజాన్లో ఎందుకు కొనుక్కుంటున్నారు అంటే దీనికి ఒక కారణం ఉంది. మీకు బయట ఒకవేళ ఒక ఒక డజను ఓరియో ప్యాకెట్స్ బయట మీరు కొనాలనుకోండి, అది ఒక వెయ్యి రూపాయలు పడుతుంది మీకు. కానీ అదే ఒక డజన్ మీరు ఓరియో ప్యాకెట్స్ మీరు అమెజాన్లో కొనాలనుకోండి, తిప్పి కొడితే మూడు వందలకే వచ్చేస్తుంది, లేదా నాలుగు వందలు వేసుకోండి. అంటే ఇంత తక్కువకే వస్తున్నాయిగా అని చెప్పి చాలామంది కొనేస్తూ ఉంటారు. కానీ దాని వెనుకున్న రీజన్ ఏంటంటే ఇందాక మీకు చెప్పిన రీజనే. అయితే ఇంత తక్కువ రేట్లకు వస్తున్నాయని చెప్పి తీసుకొచ్చిన వాళ్ళు మళ్ళీ చిన్నపిల్లలకి పెట్టడం, పెద్దవాళ్ళు వాళ్ళు తినడం, దీనివల్ల దీర్ఘకాలిక రోగాలు రావడం అన్నీ జరుగుతూ ఉన్నాయి.
అండ్ ఇవి కేవలం బిస్కెట్ల వరకే అనుకుంటే పొరపాటు. బిస్కెట్స్ కానివ్వండి, చాక్లెట్స్ కానివ్వండి, ఇంకా తినుబండారాలు ఏమైనా కూడా ఇంట్లో యూజ్ అయ్యే రెగ్యులర్ వస్తువులు కూడా వీటి మీద కూడా ఇలానే జరుగుతూ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ కాస్మెటిక్స్ వరకు కూడా చూసుకున్నా కూడా ఎంతో కాస్ట్లీ ప్రోడక్ట్స్ కొన్ని ఉంటాయి. నాకు అంతగా తెలియదు. ఆడవాళ్ళకు యూజ్ చేసే ఫర్ ఎగ్జాంపుల్ లారియల్, మనందరికీ తెలిసిన లారియల్ బ్రాండ్ ఉంటుంది. బయట దానికి సంబంధించిన ఒక ప్రోడక్ట్, బీట్ అది మీరు ఒకవేళ లిప్స్టిక్ తీసుకోండి, లేకపోతే ఐలాష్ తీసుకోండి, లేకపోతే మేకప్ ఐటమ్స్, ఫేస్ క్రీమ్లు ఇవన్నీ ఏమైనా తీసుకోండి. అదొకవేళ బయట మీకు ఒక వెయ్యి రూపాయలు ఉందనుకోండి, ఆన్లైన్లో అదేంటో మూడు వందలకే దొరికేస్తూ ఉంటుంది. అది కూడా అరే ఒక్కొక్కసారి రెండు వందలకు కూడా దొరికే అవకాశాలు ఉంటుంది. అరే ఇంత తక్కువకి ఎలా దొరుకుతుంది అని ఆలోచించే మనకి ఇండైరెక్ట్గా మన సబ్ కాన్షియస్లో మనం ఇంతకుముందు కొంతమంది మనం మోసం చేసినట్టు వాళ్ళకి తెలిసేది ఏంటంటే వాళ్ళు బల్క్లో కొంటారు అండ్ వీళ్ళు తీసుకెళ్ళి షాపులలో అక్కడ ఇక్కడ పెట్టారు కాబట్టి వాళ్ళకి మెయింటెనెన్స్ ఖర్చు ఉండదు, కరెంటు బిల్లు ఉండదు, ఇంటి రెంట్ ఉండదు, పని వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉండదు, దీంట్లో ట్యాక్స్ కూడా తక్కువ ఉంటుంది అన్న ఉద్దేశంతో వాళ్ళు తక్కువకి ఇస్తున్నారేమో అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి అది కాదు. అవన్నీ ఫేక్ ప్రోడక్ట్స్, నకిలీ ప్రోడక్ట్స్. నిజానికి నిజమైన వాటికి ఏమాత్రం తీసిపోకుండా మీ అందరి కళ్ళు మైమరిపించేటట్టు అవి చాలా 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 ఒరిజినల్గా కనిపిస్తూ ఉంటాయి. కానీ లోపల ప్రోడక్ట్ లోపల చూస్తే విపరీతమైన కెమికల్స్ ఉంటాయి. ఆ కెమికల్స్ ఎంత డేంజర్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫేస్ క్రీమ్ మీరు కొన్నారనుకోండి, ఆ ఫేస్ క్రీమ్ మీరు మొహం మీద పెట్టుకుంటారు, మహా అంటే అలర్జీ వస్తుందేమో అనుకుంటారేమో, తప్పు. మన ఒంటి మీద మన స్కిన్ మీద ఏం పెట్టినా కూడా మన చర్మపు పొర పొరలు ఉంటాయి కదా, స్కిన్ పోర్స్ అంటారు వాటిని, అందులోంచి లోపలికి చొచ్చుకుపోయి మన బ్లడ్ స్ట్రీమ్లోకి, మన రక్తాల్లోకి అది కలిసిపోతుంది ఆ కెమికల్ అనేది. అండ్ అది రోజు రాయడం వల్ల కొంత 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 అనుకుంటూ చాలా మన బ్లడ్ స్ట్రీమ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అండ్ అంతేకాదు, దీనివల్ల మెయిన్గా వచ్చేది ప్రాబ్లం ఏంటంటే క్యాన్సర్ రావడం, పిల్లలు పుట్టకపోవడం, ఇన్ఫర్టిలిటీ లాంటి ప- ఇబ్బందులు రావడం, త్వరగా డయాబెటీస్ రావడం. అండ్ అంతేకాకుండా ఇంకా ఇందాక నేను చెప్పినట్టు క్యాన్సరే కాకుండా ఇంకా చాలా రకాల రోగాలు వస్తూ ఉంటాయి దీనివల్ల. అండ్ కొంతమంది మృత్యువాత కూడా పడ్డారు, చనిపోయారు. దీంట్లో సైంటిస్టులు కానీ రీసెర్చర్లు కానీ వీటిలో చూసినప్పుడు, అంటే వీటిని టెస్ట్ చేసినప్పుడు కనుక్కున్న విషయం ఏంటంటే ఇందులో ఎక్కువ మాత్రలో మెర్క్యూరీ కలిసి ఉంది అని. మీ అందరికీ తెలుసు మెర్క్యూరీ ఎంత డేంజర్ అనేది. సో వీటితోనే చేసే ప్రోడక్ట్స్ని కొత్త కొత్త మంచి బ్రాండ్ అంటే ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉన్న బ్రాండ్ పేరు మీద వీళ్ళు రిలీజ్ చేస్తూ ఉంటారు అమెజాన్ దాని దాంట్లో. సో ఇక్కడ ఇంతే కాకుండా ఇప్పుడు జిమ్ ట్రైనర్స్ ఉంటారు. జిమ్ ట్రైనర్స్ ఎప్పుడైతే కూడా వాళ్ళకి వే ప్రోటీన్ కావాల్సి ఉంటుంది, అంటే త్వరగా మాస్ గెయిన్ కావడానికి, కండలు బాగా పెంచడం కోసం ఇవన్నీ కొనుక్కుంటూ ఉంటారు. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుందంటే కొన్ని కొన్ని ఇంటర్నేషనల్ కంపెనీలు ఏవైతే ఉంటాయో అవి బయట మార్కెట్లో ఎక్కడ పడితే అక్కడ దొరకవు, మీరు అమెజాన్లోనే కొనుక్కోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడే కేటుగాళ్ళు వాళ్ళ ఫేక్ బిజినెస్ని బయట పెడతారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇండియాలోనే ఆ డబ్బాలు ఒకటే కదా తయారు చేయడం, డబ్బాలు తయారు చేసేసి ఆ బ్రాండ్స్ పేర్లు స్టిక్కర్లు అంటించేసి లోకల్గా తయారు తయారైన నాసి రకపు వే ప్రోటీన్ని ఆ పౌడర్లని ఇందులో నింపేసి, ఒకవేళ ఆ వే ప్రోటీన్ ఒరిజినల్ పదిహేను వేలు ఉందనుకోండి, వీళ్ళు ఐదు వేలకే అమ్మేస్తూ ఉంటారు. అరే ఐదు వేలే కదా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ కానీ నిజానికి దాని కాస్ట్ మొత్తం చూసుకుంటే రెండు వందలు కూడా ఉండదు.
అంటే పెద్ద పెద్ద బ్రాండ్ పేరు చెప్పి తక్కువ ప్రైస్‌కి ఇచ్చి వాళ్ళ జేబులు వేలలు వేలకు పెంచేసుకుంటూ ఉన్నారు. కోట్ల కోట్లు సంపాదిస్తూ ఉన్నారు. మోసపోతుంది ఎవరంటే ఒక మధ్య తరగతి మీలాంటి నాలాంటి వాళ్ళే. అండ్ వీటి గురించే కాకుండా ఇంకా చాలా ఉన్నాయండి. ఇలాంటి ప్రొడక్ట్స్ ఇంకా ఇంకా మనకు దొరుకుతూనే ఉంటాయి. అండ్ ఇంకొక విషయం మీకు ఒకటి గుర్తుందా? కొంతమంది బయట తోపుడు బండ్ల మీద కిట్ క్యాట్ చాక్లెట్లు you know అంటే సీల్ తీసేసిన కిట్ క్యాట్ చాక్లెట్స్ అన్నీ కూడా ఇట్లా కుప్ప కుప్ప ఉంటుందన్నమాట. దాన్ని పావు కిలోలు చొప్పున అమ్ముతూ ఉంటారు. పావు కిలో ఎంత అయ్యా అంటే యాభై రూపాయలే సార్ అంటాడు. యాక్చువల్‌గా ఆ కిట్ క్యాట్ చాక్లెట్ బయట మనకి తీసుకుంటే ఒక్క చాక్లెటే పది రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. అది ఇంత చిన్న బైట్ అంటే రెండే రెండు ఆహ్, లేయర్స్ ఉంటాయి అందులో. అదే పది రూపాయలు మినిమమ్ ఉంటుంది. పావు కిలో యాభై రూపాయలకే అమ్ముతున్నాడంటే అది ఎలా సాధ్యం అని ఎవరైనా అడిగారా? అండ్ అవి నిజంగా చూస్తే అవి రియల్ కిట్ క్యాట్ చాక్లెట్లే. అంటే ఏదో బయట కొంతమంది ఆ పేరు తయారు చేసి పేరు ప్రింట్ చేసి ఇచ్చినవి కాదు. రియల్ కిట్ క్యాట్ చాక్లెట్స్ అవి. అవి ఎలా వస్తున్నాయి? అంటే ఇలానే వస్తున్నాయి. ఏవైతే ఎక్స్‌పైరీ డేట్ అయిపోయి అందులో కొద్దో గొప్పో పురుగులు కలిసో లేకపోతే ఫంగస్ వచ్చో ఏదైతే ఉంటుందో వాటిని తీసుకొచ్చి ఇలా హోల్‌సేల్‌గా విడిగా అమ్మేసి తీసుకెళ్తూ ఉంటారు. అండ్ వాటిని తీసుకెళ్ళి చిన్న పిల్లలకి తినిపిస్తూ ఉంటారు తెలియక చాలామంది. అంటే తక్కువకే వస్తుంది కదా అని చెప్పేసి. కానీ దాని వెనుకున్న కారణం ఏంటంటే ఈ ఎక్స్‌పైరీ డేట్ అయిపోయినవే. అండ్ అంతేకాకుండా ఇంకొన్ని ఉంటాయి. లేస్ చిప్స్ ఉంటాయి కదా! ఆ లేస్ చిప్స్ కూడా చాలామంది ఇలా కుప్పలు కుప్పలు చేసుకొని వస్తారు. చాలామంది ఏమనుకుంటారంటే అరే ఇదేదో వాళ్ళ వాళ్ళ ఐడియాని కాపీ కొట్టినట్టున్నారు. వాళ్ళ రెసిపీని కాపీ కొట్టి అమ్ముతున్నారేమో అనుకుంటారు. కానీ కాదు, అవి లేస్ చిప్సే. ఎప్పుడైతే ఎక్స్‌పైరీ అయిపోతాయో వాటిని వెనక నుంచి బ్యాక్ డోర్ గుండా వీ ఇలా వీళ్ళు చాలామందికి ఇలా అమ్మేస్తూ ఉంటారు. ఇవి బేసిక్‌గా ఎక్కువ సౌత్ ఆఫ్రికా లాంటి దేశాల్లో ఎక్కువ జరుగుతూ ఉండేది. ఈ మధ్య ఇండియాలో కూడా జరుగుతుంది. అయితే ఇవి నిన్న మొన్నటి వరకు మామూలుగా తోపుడు బండ్ల మీద అక్కడక్కడ చేస్తూ ఎవరైతే చదువుకోని వాళ్ళు లేకపోతే ఒక ఆహ్, ఒక స్లమ్ ఏరియాస్‌లలో వాళ్ళకెవరు అంతగా ఐడియా ఉండదు కాబట్టి వాళ్ళకక్కడ మస్కా కొట్టి ఇన్ని రోజులు అమ్మేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు వీళ్ళు కూడా అప్‌డేట్ అయిపోయి ఇప్పుడు ఎలా అయినా సరే అమెజాన్‌లో వీటిని అమ్మాలి అన్న ఉద్దేశంతోని ఇలా అమ్మేస్తూ ఉన్నారు. వీటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి నిపుణులు అంటూ ఉన్నారు. అండ్ అంతేకాకుండా వీళ్ళు ఎంత జాగ్రత్తగా ఈ విషయాలన్నీ అమ్ముతారంటే దీంట్లో మళ్ళీ నో రిటర్న్ పాలిసీ అని కూడా పెడతారు. అంటే ఇప్పుడు అమెజాన్‌లో మీకు ఒక ప్రోడక్ట్ వచ్చింది. వచ్చిన తర్వాత అరే ఇదేదో తేడా ఉంది రిటర్న్ పెడదామంటే అది రిటర్న్ తీసుకోరు. మీ డబ్బులు అక్కడ స్వాహా. అండ్ దాని మీద మీరు ఏమైనా కేసు వేయాలంటే అది చాలా పెద్ద తతంగం. సో చాలామంది ఏమంటున్నారంటే ఇలాంటి వాటికి కొంచెం దూరంగా ఉండండి, అంత త్వరగా ఇలాంటి ఉచ్చులో పడకండి, తక్కువ రేటుకి వస్తుందంటే ఒకసారి ఆలోచించండి అని చెప్పి అంటున్నారు. సో ఎప్పుడైతే తక్కువ రేటుకి వస్తుంది కదా, మరి దీని గురించి పబ్లిక్లో ఒక నెగిటివిటీ వస్తుంది కదా అని చెప్పేసి వీళ్ళు నెక్స్ట్ పెట్టిన ఒక ఐడియా ఏంటంటే వన్ ప్లస్ వన్ ఆఫర్ పెట్టారు. ఈ వన్ ప్లస్ వన్ ఆఫర్లో కూడా మొత్తం రెండు మూడు రకాల ఆహ్, ఈ ఆహ్, ఒక రకమైన ఫ్రాడ్స్ జరుగుతుంది. అందులో మొదటి రకం ఏంటంటే వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఒకటి ఒరిజినల్ ప్రోడక్ట్ ఉంటుంది, రెండోది డూప్లికేట్ ప్రోడక్ట్ ఉంటుంది.
ఈ డూప్లికేట్ ప్రొడక్ట్స్ రెండు కలిపి వచ్చినప్పుడు చాలామంది అది గుర్తించరు. అరే ఇదేదో ఒరిజినలే అనుకుని వన్ ప్లస్ వన్ ఆఫర్ అనుకుంటారు. రేటు పెంచేస్తారు ఇక్కడ మళ్ళీ. అంటే మీ నమ్మకాన్ని మీ మిమ్మల్ని సైకలాజికల్‌గా దెబ్బతీయడం కోసం తక్కువ రేటు ఉంటే డౌట్ వస్తుందిగా అని చెప్పేసి ఆ రెండు బిస్కెట్స్ ధర, ఒక బిస్కెట్ ధర ఫర్ ఎగ్జాంపుల్ బయట ఎనభై రూపాయలు ఉందనుకోండి. ఈ ఎనభై రూపాయల బిజినెస్ ఎనభై రూపాయల బిస్కెట్తో పాటు ఇంకొక బిస్కెట్ ఫ్రీ అన్నప్పుడు మీ మైండ్లో ఏమని ఫ్రీజ్ అవుతుందంటే అరే ఇది ఎనభై రూపాయలే అన్నట్టుగా అనిపిస్తుంది మీకు. కానీ అక్కడ నిజం చెప్పాలంటే నలభై నలభై రూపాయలకి ఒక్కొక్క బిస్కెట్ ప్యాకెట్ అమ్మేస్తూ ఉన్నాడు. So one plus one offer పెట్టి అందులో ఒక నకిలీది, అందులో ఒక ఒరిజినల్ది ఇస్తున్నాడు. ఇంకొంతమంది అందులో ఒకటి ఒరిజినలే ఉంటుంది, ఇంకొకటి ఏంటంటే ఆ ఎక్స్పైరీ డేట్ దగ్గరగా ఉన్నది ఒకటి పంపిస్తూ ఉంటారు. అండ్ మూడోది వచ్చేసి రెండు ఎక్స్పైరీ డేట్కి బాగానే ఉంటాయి, అంటే ఎక్స్పైరీ డేట్ ఇంకా అంటే ఒక సంవత్సరం పాటు ఉంటుంది. కాకపోతే ఆ రెండు కూడా మళ్ళీ రీప్రింట్ అయిన ఎక్స్పైరీ డేట్. అంటే మనకి ఇంతకుముందు మీకు చెప్పినట్టు ఆల్రెడీ ఎక్స్పైరీ డేట్ అయిపోయిన వాటిని వన్ ప్లస్ వన్ ఆఫర్ అనో టూ ప్లస్ వన్ ఆఫర్ అనో పెట్టేసి వాటి మీద ఉన్న ఎక్స్పైరీ డేట్ని చెరిపేసి కొత్త డేట్స్ వేసి మనకి అంటగడుతూ ఉన్నారు. ఇలాంటివన్నీ జరుగుతూ ఉండేసరికి చాలామంది ఇక్కడే మోసపోతూ ఉన్నారు. ఇంకొక విషయం, ఆర్గానిక్ అని చూడగానే మోసపోకండి. ఆర్గానిక్ సర్టిఫికేట్ అనే ఉంటుంది కదా, ఆ సర్టిఫికేట్ నెంబర్ని ఒకసారి మీరు ఆన్లైన్లో చెక్ చేయాల్సి ఉంటుంది. ఏది పడితే అది ఈ మధ్యకాలంలో ఒకవేళ ఒక ప్రోడక్ట్ ఉంది, ఆ ప్రోడక్ట్లో అతనికి ఎక్కువ లాభం రావాలనుకోండి, ఆ లాభం రావడం కోసం ఆర్గానిక్ అని ఒక స్టిక్కర్ అతికిస్తూ ఉన్నారు చాలామంది. అండ్ ఈ రోజులలో చాలామందికి ఒక అవేర్నెస్ వచ్చింది ఏంటంటే, అరే మామూలుగా రెగ్యులర్గా వచ్చే వాటిని తీసుకుంటే వాటి వల్ల కెమికల్స్ ఉండడం వల్ల మళ్ళీ పిల్లలకి కానీ పెద్దలకి కానీ దీర్ఘకాలిక రోగాలు వస్తున్నాయి అన్న ఉద్దేశంతో ఆర్గానిక్ అని చూడగానే ఆర్గానిక్ వెంట పడుతున్నారు. ఎందుకంటే ఆబ్వియస్లీ అందులో ఫెర్టిలైజర్స్, కెమికల్స్ ఇవన్నీ ఏం వాడకుండా సేంద్రియ ఎరువులతోని దాన్ని మంచి నేల మీద పండించిన ఒక పంటగా చూస్తూ ఉన్నారు. కానీ దాని వెనుకున్న నిజాన్ని ఎవరు గుర్తించట్లేరు. అది ఎంతవరకు నిజమైన ఆర్గానిక్ ప్రోడక్ట్ అనే దాని గురించి ఎవరు ఆలోచించట్లేదు. స్టిక్కర్ చూస్తున్నారు, కొనుక్కొస్తున్నారు, తింటున్నారు, అమ్మయ్య నేను ఆర్గానిక్ ఫుడ్ తిన్నా అన్న ఒక భ్రమలో బతుకుతున్నారు. కానీ నిజానికి అది ఆర్గానికా కాదా అనేది దేవుడికే ఎరుకు. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి పవన్ అంటే, సరే మీరు అంటున్నట్టు ఇక్కడ అమెజాన్లో కొన్ని కొన్ని కొనుక్కోవాలన్నా, ఫ్లిప్కార్ట్లో కొన్ని కొన్ని కొనుక్కోవాలంటే అందులో డూప్లికేట్స్ వస్తున్నాయి. మరి ఆర్గానిక్ అంటున్నారు కానీ మరి ఆర్గానికా కాదా చెప్పలేకపోతున్నా అంటున్నావు కదా పవన్, మరి దాన్ని ఎలా గుర్తించాలి అంటారా? చాలా సింపుల్. ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీద మీరు బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకున్నా, చాక్లెట్స్ తీసుకున్నా, ఇందాక కాస్మెటిక్స్ తీసుకున్నా, వే ప్రోటీన్ డబ్బాలు తీసుకున్నా, ఇలాంటి ఏది తీసుకున్నా కూడా తినే ప్రోడక్ట్స్ ఏవైనా కూడా దాని వెనుక బ్యాచ్ నెంబర్ అని ఒకటి ఉంటుంది. బ్యాచ్ ఐడి, బ్యాచ్ కోడ్ లేదా బ్యాచ్ నెంబర్ అని ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. చాలామందికి బ్యాచ్ నెంబర్ అంటే ఏంటో తెలియదు. బ్యాచ్ నెంబర్ అంటే ఏంటంటే, ఇవాళ ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిస్కెట్ ఫ్యాక్టరీ నాకుంది. ఆ బిస్కెట్ ఫ్యాక్టరీలో ఒక రోజులో నేను ఒక ఒక పది రూపాయల బిస్కెట్ ప్యాకెట్లు ఒక వెయ్యి ప్రొడ్యూస్ చేసే అంత ఫ్యాక్టరీ నా దగ్గర ఉంది. ఈరోజు నేను ఏవైతే ఈ వెయ్యి బిస్కెట్ ప్యాకెట్లను నేను ప్రొడ్యూస్ చేస్తానో వాటన్నిటికి కలిపి ఒక బ్యాచ్ నెంబర్ ఇస్తాను. ఆ బ్యాచ్ నెంబర్లో అది ఏ రోజు తయారైంది, దాని ఎక్స్పైరీ డేట్ ఎప్పటి వరకు ఉంది, అండ్ అంతేకాకుండా అది ఏ ఊర్లో తయారైంది, దానికి సంబంధించిన అన్ని దానికి సంబంధించిన అన్ని rules and regulations, policies follow అయ్యారా లేదా, ఫుడ్ సేఫ్టీ అధికారుల దగ్గర నుంచి దానికి గ్రీన్ క్లియరెన్స్ వచ్చిందా లేదా, ఇలాంటి అన్నీ ఆ బ్యాచ్ ఐడితో ఉంటుంది. మరి దీన్ని ఎక్కడ చెక్ చేయాలంటే అదే బిస్కెట్ ప్యాకెట్లో కింద ఒక ఫర్ ఎగ్జాంపుల్ అదే ఏదైనా బిస్కెట్ ప్యాకెటే కానివ్వండి, లేకపోతే ఏదైనా ప్రోడక్ట్, దాని కింద ఒక వెబ్సైట్ ఉంటుంది వాళ్ళది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి ఆ బ్యాచ్ ఐడిని కనుక మీరు ఎంటర్ చేస్తే అక్కడ మీకు తెలిసిపోతుంది, ఓకే ఇది ఎప్పుడు తయారైంది అని. సో ఈ లోపల ఈ ఈ కేటుగాళ్ళు అందరూ కలిసి అక్కడ ఒకవేళ దాని నెంబర్లు మార్చినా, లేకపోతే తీసేసినా, స్టిక్కర్లు అతికిచ్చినా కూడా ఈజీగా కనుక్కోవచ్చు. రెండో విధానం ఏంటంటే, ఎప్పుడైనా సరే మీరు కొన్ని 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 షాపింగ్ మాల్స్లో లేకపోతే సూపర్ మార్కెట్లలో కొన్ని కొన్ని ఐటమ్స్ మనకు కనబడుతూ ఉంటాయి. అవి చూడడానికి ఏంటంటే ఇంపోర్టెడ్ అని ఉంటుంది. ఎక్కువ శాతం ఇవి దుబాయ్ అక్కడి నుంచి ఇంపోర్ట్ చేసిన సామాన్లాగా చూపిస్తూ ఉంటారు. రేట్లు కూడా ఎక్కువనే ఉంటాయి మళ్ళీ ఇక్కడ. మరి అది చూడగానే కొనేద్దామా? దాని మీద స్టిక్కర్ ఉందనుకోండి, మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. స్టిక్కర్ అనేది ఇక్కడ లోకల్గా పెట్టిన వాళ్ళు కానీ అక్కడ గవర్నమెంట్ దగ్గర నుంచి వాళ్ళు ఎంతవరకు పర్మిషన్స్ తీసుకున్నారని మనకు తెలియదు. కాబట్టి బయట నుంచి వచ్చిన వస్తువులు మనకు తెలిసిన వాళ్ళు తీసుకొచ్చి ఇస్తే తప్పితే ఎక్కడ పడితే అక్కడ కొనేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. అండ్ ఇక మూడోది, ఈ డూప్లికేట్ ఫేక్ ప్రోడక్ట్స్. ఇవి చూడడానికి ఆల్మోస్ట్ సేమ్లా ఉంటాయి కానీ హండ్రెడ్ పర్సెంట్ ఉండదు, ఒక నైన్టీన్ పర్సెంట్ మాత్రమే సేమ్ అనిపిస్తూ ఉంటుంది. మనకి ఈజీగా అర్థమయ్యే విషయాలు చెప్పాలంటే మనకి బస్ స్టాండ్లలో కిన్లే వాటర్ బాటిల్ అని చెప్పి కిల్బే అని చెప్పి ఒకటి అమ్మిస్తాడు, గుర్తుందా? కిన్లే వాటర్ బాటిల్స్కి దగ్గర దగ్గర ఒక ఎనభై తొంభై డిఫరెంట్ డిఫరెంట్ పేరుకు తగ్గట్టుగానే ఉంటుంది, కానీ వేరే స్పెల్లింగ్తో అమ్ముతూ ఉంటారు. సో అలాంటి పేర్లతోని కొత్త కొత్తగా మార్కెట్లో కనబడుతుంటే అక్కడ మీరు చూడాలి. నిరక్షరాస్యత లేకపోతే ఎక్కువ చదువుకోకపోవడం, తక్కువ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఇలాంటి ఉచ్చులు ఎక్కువ పడుతూ ఉంటారు. అరే అమెజాన్లో ఇలాంటి బ్రాండెడ్వి దొరుకుతుంది కదా, ఇది ఒరిజినల్ అనుకొని తీసేసుకుంటూ ఉంటారు, కానీ అది ఒరిజినల్ కాదు. బ్యాచ్ నెంబర్ని ఎప్పటికైనా సరే మీరు చెక్ చేసుకోవాలి. అండ్ రెండో విషయం, తక్కువ రేటుకి వస్తుందంటే దాన్ని వెంటనే క్వశ్చన్ చేయాలి. ఎందుకు తక్కువ రేటుకి వస్తుందనే దాని గురించి మీరు ఆలోచించుకోవాలి. ఇంకోటి, నో రిటర్న్ పాలసీ అని ఎక్కడైనా ఉందనుకోండి, దాని జోలికి అస్సలకే వెళ్ళకండి. ఎందుకంటే వాళ్ళు బాధ్యత తీసుకోరు, వాళ్ళు థర్డ్ పార్టీస్ నుంచి వచ్చిన వాళ్ళు. ఒక రకంగా చెప్పాలంటే ఇదే కేటుగాళ్ళు. ఇలాంటి ఇలాంటివి ఇంకా ఎక్కువ జరగకుండా ఉండాలంటే నిజం చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దీని మీద ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కానీ చాలామంది పట్టించుకోకపోవడం వల్ల ఇలాంటివన్నీ మన ముందు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వీలైనంత వరకు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ఒక వస్తువు కొనేటప్పుడు దాని ఎక్స్పైరీ డేట్ ఎంతవరకు నిజమా కాదా అనే దాని గురించి ఒకసారి చెక్ చేస్తూ ఉండండి. ఎందుకంటే రీసెంట్గా నేను ఒకసారి ఆన్లైన్లో ఎక్కడో కనబడితే మా ఇంట్లో వాళ్ళు ఒక ఒరిజినల్ ఆర్గానిక్ తేనె బాటిల్ని ఆర్డర్ చేశారు. కానీ నాకు డౌట్ వచ్చింది, అది నిజమా కాదా, అది ఒరిజినలా కాదా అని. లక్కీగా దానికి ఒక బ్యాచ్ ఐడి ఉంది. ఆ బ్యాచ్ ఐడితో నేను ఎంటర్ చేసి చూశాను, ఒరిజినల్ అని తేలింది. I was so happy. కానీ ఎంతవరకు నిజమవుతుంది అనేది మనకి ఎలా తెలుస్తుంది? కాబట్టి మనం కొంచెం దీని మీద ఈ పరిజ్ఞానం అనేది పెంచుకోవాలి, అవేర్నెస్ అనేది ప్రజల్లో పెరగాలి, దీని గురించి ఎక్కువ శాతం జనాలు మాట్లాడుకోవాలి.
అండ్ అన్నిటికన్నా ముఖ్యంగా ఇక మీదట మీరేమన్నా ఆర్డర్ చేసే ముందు ఏదైనా తెలిసిన వెబ్‌సైట్ అంటే అమెజాన్ తెలిసిన వెబ్‌సైటే కాకపోతే అందులో థర్డ్ పార్టీస్ ఎక్కువ మంది వస్తూ ఉంటారు. అది కాకుండా ఆ కంపెనీకి సంబంధించిన వెబ్‌సైట్ త్రూ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ బయట సూపర్ మార్కెట్‌లో కూడా మీకు దొరుకుతుంటుంది. బ్లింకిట్, జొమాటోలో అక్కడ ఇక్కడ కూడా ఇప్పుడు వెంటనే మీకు వస్తుంది కాబట్టి అందులో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఇంకొక విషయం, ఇదే బ్లింకిట్‌లలో, ఇదే జొమాటోలో, లేకపోతే ఇదే ఆహ్, జెప్టో కానివ్వండి, ఇన్‌స్టామార్ట్ కానివ్వండి, ఇందులో మీకు అక్కడ కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ కనిపిస్తూ ఉంటుంది. యాక్చువల్ ప్రైస్ డెబ్బై రెండు రూపాయలు ఉందనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక ఆహ్, ఒక మిల్క్ ప్యాకెట్ ఉంది వన్ లీటర్‌ది డెబ్బై రెండు రూపాయలు ఉంది. దాన్ని మీకు స్ట్రెయిట్ కట్‌గా మీకు ముప్పై రూపాయలకే ఇస్తున్నాడు అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. అరే ముప్పై రూపాయలే కదా అంటే ఆఫర్ ఏమైనా పెట్టాడు అని తీసుకుంటారు. కానీ అది అదే రోజు ఎక్స్పైరీ డేట్ అయిపోయేది అయి ఉంటుంది. బ్రెడ్ ప్యాకెట్లు ఉంటాయి, అది కూడా ఒక ఎనభై రూపాయలు ఉంటుంది. దాన్ని కూడా ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అని పెడతాడు. దాన్ని తీసుకొచ్చి తీరా ఇంటి దగ్గర చూస్తే ఇంకొక రోజులో దాని ఎక్స్పైరీ డేట్ అయిపోయేలా ఉంటుంది. సో వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఎక్స్పైరీ డేట్ దగ్గర దగ్గరికి రాగానే దాని రేటుని తగ్గిస్తున్నారు. కానీ మన ఫుడ్ సేఫ్టీ అధికారులు ఏం చెప్తున్నారంటే ఎఫ్ఎస్ఎస్ఐ ఏవై ఏ ఎఫ్ఎస్ఎస్ఏఐ ఏం చెప్తుందంటే ఏదైనా ఒక ప్రోడక్ట్ మీకు అమ్ముతున్నప్పుడు దాని షెల్ఫ్ లైఫ్ అంటే దానికి మీ కనీసం మూడు రోజుల ఒక లైఫ్ అనేది ఉండాలి. ఎక్స్పైరీ డేట్ మరి ఒక రోజు రెండు రోజులు ఉన్నాయి అమ్మకూడదు, అమ్మితే మాత్రం దాని మీద చట్టరీత్యా చర్యలు తీసుకోబడిన అని చెప్పి అంటూ ఉన్నారు. సో వాటి నుంచి తప్పించుకోవడం కోసం వీళ్ళు ఇలాగా తక్కువ రేట్లకి అమ్మే గిమ్మికులు చేస్తూ ఉంటారు. కాబట్టి తక్కువ రేటుకి వచ్చింది కదా అని చెప్పి వెంటనే అందులో పడిపోకండి. ఒకటి ఒకటికి రెండు సార్లు చూసుకోండి. వారం రోజుల తర్వాత పనికి వస్తుంది కదా బ్రెడ్ ప్యాకెట్ తీసుకుందాంలే, దానికి ఎక్స్పైరీ డేట్ ఉంటుందిలే అనుకుంటారు. కానీ అది నెక్స్ట్ డేనే అయిపోతుంది అనుకోండి, అప్పుడు మీరు తీసుకొని వృధా అవుతుంది, లేదా బలవంతంగా మీరు దాన్ని కన్జ్యూమ్ చేయాల్సి వస్తుంది. దానివల్ల హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ జాగ్రత్తలు జాగ్రత్తగా పాటించండి. దీని గురించి అవేర్నెస్ పది మందికి తెలియజేయండి. అండ్ ఇంకొక రోజు మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తోని, ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్తోని మేము మీకు అవేర్నెస్ పెంచడం కోసం ఈ పవన్ కృష్ణ మళ్ళీ వస్తాడు. Thank you so much for watching. నేను Pavan Krishna సైనింగ్ ఆఫ్.